చెదురుమదురు ఘటనలు, ఈవీఎంల మొరాయింపులాంటి ఘటనల మధ్య రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఘట్టం ప్రశాంతంగా ముగిసింది. పలుచోట్ల ఎన్నికలను బహిష్కరించిన గ్రామాలకు వెళ్లిన అధికారులు అక్కడి ప్రజలకు నచ్చజెప్పి వారిని పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చారు. మెదక్ జిల్లా సంగాయిపేట తండాలో 100% ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ముగిసిన వెంటనే ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలకు సీల్ వేసిన ఎన్నికల సిబ్బంది భారీ భద్రత మధ్య స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు.
రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ ఉత్సాహంగా సాగింది. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో 55% పోలింగ్ నమోదైంది. గత సార్వత్రిక ఎన్నికల్లో 49.6% పోలింగ్ నమోదు కాగా ఈసారి అంతకు మించింది. ఎల్బీ నగర్లోని మన్సూరాబాద్లో భాజపా కార్యకర్తలు పోలింగ్ స్టేషన్ వద్ద పార్టీ అనుకూల నినాదాలు చేశారని ఎన్నికల నిర్వహణ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారిపై కేసులు నమోదయ్యాయి. నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన 3228 పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసిన తర్వాత ఎన్నికల సిబ్బంది ఈవీఎంలకు ఏజెంట్ల సమక్షంలో సీలు వేసి భారీ భద్రత నడుమ స్ట్రాంగ్ రూంలకు తరలించారు. చేవెళ్ల లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. రిటర్నింగ్ అధికారి శశాంక్ పర్యవేక్షణలో సెగ్మెంట్ పరిధిలోని మహేశ్వరం, రాజేంద్రనగర్, చేవెళ్ల, శేరిలింగంపల్లి, పరిగి, వికారాబాద్, తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లలో 2877 కేంద్రాల్లో పోలింగ్ జరిగింది. సాయంత్రం 6 గంటల వరకు మహేశ్వరం 51.70%, రాజేంద్రనగర్ 53.13, శేరిలింగంపల్లి 43.11, చేవెళ్ల 70.84%, పరిగి 65.98, వికారాబాద్ 64.44%, తాండూరు 66.34 పోలింగ్ శాతం నమోదైంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. రెండు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోనూ 60% పైన పోలింగ్ నమోదైంది. వరంగల్, భూపాలపల్లి నియోజకవర్గాల్లో పలుచోట్ల ఈవీఎంలు మొరాయించి అధికారులకు చెమటలు పట్టించాయి. జనగామ జిల్లా ధర్మకంచ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన 263 బూత్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోగా పోలీసుల రంగప్రవేశంతో పరిస్థితి అదుపులోకొచ్చింది. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వేముల తండాలో ఓటేసి దాన్ని వాట్సాప్లో వైరల్ చేశారు. దీంతో భారాస, కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ నెలకొనగా పోలీసులు ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. రెండు నియోజకవర్గాల్లోనూ పోలింగ్ 68 నుంచి 70% మధ్య నమోదైంది. మహబూబ్ నగర్లో సుమారు 70%, నాగర్ కర్నూలులో సుమారు 69% పోలింగ్ నమోదైనట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. సమస్యల పరిష్కారం కోరుతూ నాగర్ కర్నూలు జిల్లా మైలారం, మహబూబ్ నగర్ పట్టణం ఎదిర గ్రామస్తులు పోలింగ్కు దూరంగా ఉన్నారు. కొల్లపు మండలం అమరగిరిలో చెంచులు పోలింగ్కు రాకపోవడంతో అధికారులు నచ్చజెప్పి తీసుకొచ్చారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం కొడిచెర్ల తండవాసులు ధర్నాకు దిగగా అధికారుల హామీతో ధర్నాను విరమించి ఓటింగ్లో పాల్గొన్నారు. పోలింగ్ పూర్తయిన తర్వాత ఈవీఎంలను మహబూబ్ నగర్లో పాలమూరు విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు నాగర్ కర్నూల్ వ్యవసాయ మార్కెట్ యార్డులోని స్ట్రాంగ్ రూంలకు తరలించారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం వట్వర్లపల్లి గ్రామంలో ఓటర్లపై తేనెటీగలు దాడి చేశాయి. మెదక్ లోక్సభ నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ నియోజకవర్గంలో దాదాపుగా 73.63% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. నారాయణఖేడ్లో ఎన్నికల సిబ్బందిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఎన్నికల విధుల్లో తమకు రెమ్యునరేషన్ తక్కువ ఇస్తున్నారంటూ ఉపాధ్యాయులు ఆందోళనకు దిగగా పోలీసు బలగాలు ఉపాధ్యాయులకు మధ్య తోపులాట జరిగింది. మెదక్ జిల్లా కొల్చారం మండలం సంగాయిపేట తండాలో 100% పోలింగ్ నమోదైంది. తండాలో 210 మంది ఓటర్లు ఉండగా అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారు. తండావాసుల్ని, అధికారుల్ని కలెక్టర్ రాహుల్ రాజ్ అభినందించారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో 73.58% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఈ నియోజకవర్గ పరిధిలోని కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో 240 బూత్లో వీవీప్యాట్ మొరాయించింది. రామారెడ్డి మండలం గిద్ద గ్రామంలోని 76 బూత్లో ఈవీఎంకు ఇంకు అంటడంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో 72.33% పోలింగ్ నమోదైంది. లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 7 సెగ్మెంట్లలో పోలింగ్ పూర్తయిన ఈవీఎంలను కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాలకు తరలించారు. 215 రూట్లలో 216 సెక్టార్ ఆఫీసర్లను నియమించి జీపీఎస్ అమర్చిన వాహనాల ద్వారా బ్యాలెట్ యూనిట్లను తరలించారు. పెద్దపల్లి లోక్సభ పరిధిలోని 7 సెగ్మెంట్లలో ఏర్పాటు చేసిన 1850 పోలింగ్ కేంద్రాల నుంచి ఈవీఎంలు మంథని జేఎన్టీయూ కళాశాలతో పాటు మంచిర్యాలలోని మరో కళాశాలకు తరలించారు. పెద్దపల్లి లోక్సభ పరిధిలోని మంథని, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలు నక్సల్స్ ప్రాబల్య ప్రాంతాలుగా గుర్తించి సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ నిర్వహించారు. చెదురుమదురు ఘటనలు, ఈవీఎంలు, వీవీప్యాట్లలో సాంకేతిక సమస్యల కారణంగా పోలింగ్ కొద్దిసేపు నిలిచిపోవడం మినహా నిజామాబాద్ లోక్సభ పరిధిలో పోలింగ్ ప్రశాంతంగా సాగింది. నియోజకవర్గంలో 71.47% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. బోధన్ పట్టణంలో భాజపా కార్యకర్తపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయగా ఎంపీ అరవింద్ పరామర్శించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం రామ్సాగర్ తండా, కామారెడ్డి జిల్లా మహబూబ్ నగర్ మండలం పిప్రియాల్ గ్రామస్తులు అభివృద్ది కోసం పోలింగ్ బహిష్కరించగా అధికారులు నచ్చజెప్పడంతో మధ్యాహ్నం తర్వాత ఓటేశారు. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో గత పార్లమెంటు ఎన్నికల్లో 68.37% నమోదు కాగా ఈ ఎన్నికల్లో సాయంత్రం 5 గంటల వరకే 67.96% పోలింగ్ నమోదైంది. డిచ్పల్లి మండలం సుద్దపల్లిలో రెండు చేతులు లేని దివ్యాంగ యువకుడు అజ్మీరా రవి ఓటేయగా అతని కాలివేలికి ఎన్నికల సిబ్బంది సిరావేశారు. మోపాల్ మండలంలోని బైరాపూర్ పోలింగ్ బూత్ కేంద్రం వద్ద భాజపా శ్రేణులు ప్రచారం చేస్తున్నాయని కాంగ్రెస్ నాయకులు గొడవకు దిగడంతో తోపులాట జరిగింది. జగిత్యాల జిల్లాలో ఇంట్లో తల్లి చనిపోయిన బాధలోనూ ఓ కుమారుడు, అతని భార్య ఓటేసి తన ఓటు హక్కు వినియోగించుకుని స్ఫూర్తి నింపారు. సార్వత్రిక సమరంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా మరోసారి చైతన్యం చాటింది. మండుటెండల్ని సైతం లెక్క చేయకుండా మేము సైతం అంటూ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఓటర్లు కదిలొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్తో పోలిస్తే లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళి పూర్తిగా భిన్నంగా సాగింది. ఉభయ జిల్లాల్లో చిన్న చిన్న సంఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలుచోట్ల ఓట్లు బహిష్కరించడం, మరికొన్ని చోట్ల ఈవీఎంల మొరాయింపు వంటి సమస్యలు తలెత్తాయి. ఇల్లందు జేబీఎస్ పాఠశాల పోలింగ్ కేంద్రంలో ఓటర్లపై తేనెటీగలు దాడి చేశాయి. అశ్వారావుపేట నెహ్రూనగర్ 165 పోలింగ్ కేంద్రంలో విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగి శ్రీకృష్ణ గుండెపోటుతో మృతి చెందడం విషాదం నింపింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో లోక్సభ ఎన్నికల పోరు ప్రశాంతంగా ముగిసింది. ఇక్కడ సాయంత్రం 5 గంటల వరకు 73.95%, భువనగిరిలో 72.34% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. అక్కడక్కడ ఆందోళనలు, కొన్ని చోట్ల ఈవీఎం మొరాయింపులు మినహా రెండు లోక్సభ స్థానాల్లో పోలింగ్ సజావుగా సాగింది. నల్గొండ పార్లమెంటు పరిధిలోని అనంతగిరి మండలం వెంకటరాంపురం గ్రామంలో, మోతే మండలం నామవరంలో ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్కు కొంతసేపు అంతరాయం ఏర్పడింది. భువనగిరి పార్లమెంటు పరిధిలోని మోటకొండూరు మండలం చందపల్లి గ్రామంలో ఈవీఎంలు మొరాయించడంతో వాటిని సరిచేసేంత వరకు గంటసేపు క్యూలైన్లో నిలబడి కొందరు ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు.